ముదిమి మీద పడినను అలసట నెరుగకుండా తమ వృత్తి బాధ్యతలలో నిమగ్నమై ఉన్న ఈ బామ్మగారి పేరు బంగారమ్మ. చిత్తూరు జిల్లా పలమనేరుకు సమీపంలో ఉన్న మొగిలి వాస్తవ్యులు. గ్రామంలో ఉన్న శ్రీ మొగిలీశ్వర స్వామివారి ఆలయం విశిష్ట శైవక్షేత్రంగా ప్రసిద్ధిగాంచగా ఆహారపరంగా Bangaramma Gari Murukulu ప్రత్యేకమైన రుచితో ఈ ప్రాంతానికి గుర్తింపు తెచ్చాయి. నాడు కడు పేదరికం కారణంగా బుక్కెడు బువ్వ దొరకక, ఉండేందుకు నిలువ నీడలేక సతమతమవుతుండగా ఆ వెతలు చాలదన్నట్టు ఉపశమనం లేకుండా వారిని వెంటాడిన విషాదాలు ఉక్కిరిబిక్కిరి చేశాయి. కష్టాలకు ఎదురొడ్డి కన్నీళ్లు దిగమింగుకుని అందిన ఆపన్న హస్తాన్ని సద్వినియోగపరుచుకుని 130 రూపాయలతో పిండి వంటల తయారీ ప్రారంభించి నాణ్యమైన తినుబండారాలందిస్తూ విశేష ప్రాచుర్యం పొందారు స్వల్పకాలంలో. ఒకప్పుడు తినడానికి తిండి, ఉండడానికి ఇల్లు ఉండేవి కావని, ప్రస్తుతం అవి కల్పించుకున్న ఆ ఆనందం కంటే రక్త సంబంధీకుల భౌతిక దూరం వేదనకు గురిచేస్తుందని ఆవేదన వ్యక్తం చేశారు. తనకు ఓపిక ఉన్నంతకాలం పనిచేస్తానని తెలిపిన బంగారమ్మ గారు చేసే పనితోనే తనకెంతో సంతృప్తి లభిస్తుందని చెప్పారు. వారి విషాదగాథ వింటే ఎవరికైనా కళ్ళు చెమర్చుతాయి. మొగిలి మురుకులంటే అత్యంత ప్రసిద్ధి. ఈ ఊరికి ఆహారపరంగా బంగారమ్మ గారు మంచి ప్రసిద్ధిని తీసుకురావడం జరిగింది. అసలు ఎందుకు మొగిలి murukulu ఇంత ప్రసిద్ధి, ఆ వెనుకున్నటువంటి చరిత్ర ఏంటన్నది అమ్మ తెలుపుతారు. అమ్మ బాగున్నారా?
బాగున్నాం.
మీ స్వస్థలం ఈ ఊరేనా?
ఈ ఊరే.
మా అమ్మగారు మా అమ్మ తమ్మునికే ఇచ్చినారు.
ఓహో, మీ మేనమామని మీరు చేసుకున్నారు.
మేనమామ ఓయ్ రాజన్న గారు.
ఆయన పేరు రాజన్న గారు. మీరు తొలినాళ్లలో కుటుంబ పోషణ కష్టంగా ఉండేదట. ఆ తర్వాత ఇటువైపుగా ఎలా వచ్చారు, దాని గురించి చెప్పండి అమ్మా.
మేము చాలా కష్టాలలో 5 మంది పిల్లలు, మా భర్త కొల్లు బాగలే, అందుకోసము ఆరి వయసు వాసవి సత్రంలో ఉన్నాము.
ఆహా, అప్పుడు ఇల్లు కూడా లేని సందర్భంలో సత్రంలో ఉన్నారు.
లేదు, ఆ సత్రంలో ఉన్నాము. అప్పుడు ఆ సత్రంలో కట్లు కొట్టి అమ్ముతా ఉంటే ఆ సత్రం యజమాని ఆరూరు ఆదినారాయణ చెట్టి 130 రూపాయలు ఇచ్చి టీ కొట్టు పెట్టించినాడు. అప్పుడు టాలించి దినదినానికి దినదినానికి బాగా ఓపిగ్గా చేసి అందరూ రాజశేఖర రెడ్డి, చంద్రబాబు నాయుడు, అందరూ ఎమ్మెల్యేలు, ఎంపీలు ఫుల్లుగా తింటానే ఉండారు.
ఆహా, మీ మురుకుల్ని వీళ్ళందరూ రుచి చూశారు, రాజకీయ ప్రముఖులు.
అసెంబ్లీలో కూడా ఎత్తుకొని పోయి ఉండారు, అసెంబ్లీకి కూడా.
ఆహా.
అందువల్ల ఎప్పుడూ ఈడ జరుగుతూనే ఉంటుంది.
ఇతర దేశాలకు కూడా తీసుకెళ్తూ ఉంటారంట.
అంటే ప్రపంచమంతా సూర్యుడు చంద్రుడు ఎంత దేశం ఉండారో అంత దేశం తీసుకుపోతారు. సింగపూరు, సిలోను, లండను, అమెరికా, అన్ని గ్రామ వీళ్ళు.
అమ్మ, ఎందుకు మీ murukulu ఇంత ప్రసిద్ధి? ఎంతోమంది చేస్తూ ఉంటారు, కానీ మీకే ఇంత పేరు వచ్చింది ఏంటి?
మేము బీపి పిండి, శనగ్గింజల పిండి దాంట్లో సమంగా కొట్టి నీటుగా కాల్చి అమ్ముతాము. ఓపిగ్గా గోల్డ్ విన్నర్ నూనె వాడతాము.
ఆహా.
ఒరిజినల్ శనగ్గింజలే వేస్తాం. కోయంబత్తూరు నుంచి తెప్పిస్తాం శనగ్గింజలు తెప్పిస్తాము.
ఓహో, కోయంబత్తూరు నుంచి.
అందువల్ల అన్నీ నీట్గా ఉండేదానివల్ల అందరూ తీసుకుపోతారు.
నేను కూడా గమనించానండి, ఇటీవల కాలంలో నూనె విషయంలో ఎంత నాణ్యత వహించిన వాళ్ళని ఇటీవల కాలంలో నేనైతే చూడలే. మీరే ఆ దృశ్యాల్లో చూడొచ్చు. అమ్మా, నూనె చాలా బాగుంది. ఆ నూనె ఎంతవరకు ఉపయోగించాలో అంతవరకే ఉపయోగిస్తున్నారు మీరు.
ఎప్పుడు అంటే
మీకు ఎవరన్నా నేర్పారా లేకపోతే మీరే నేర్చుకున్నారా?
మేము మా ఇంట్లో టీ అంగడి అమ్ముతా ఉంటే ఒకటి కట్లు కొట్టుకొని రాను ఆండది పోను కాదు కదా, అందుకోసం మనం ఏదో ఒక పని చేద్దాము, 10 రూపాయలు వస్తుంది బిడ్డలు సాక్కుందాము అనేసి బొండాలు, బజ్జీలు, పబ్బిళ్ళలు ఇట్లాంటివంతా చేసుకుంటా, కజ్జాలు అన్ని రకాలు చేసిన. అవి ఇవి అంత నిండా పోల. ఈ murukulu ముట్టుకు ఎక్కువ మరిగినా ఈ వంటలు పోతాయి. అందుకోసం ఇవి రెండే చేస్తాం.
ఓహో, ఇప్పుడు మన దగ్గర మురుకులతో పాటు వేరుశనగ ముద్ద ఇవి రెండు ఉంటాయి.
అవి రెండు ఎప్పుడూ ఉంటాయి. తెల్లారి నుంచి రెండు చేస్తానే ఉంటాము. 5:30 6 ఎత్తేస్తాం, నిలుపుతాం.
పోతే మీరు ఎంతో మందికి స్ఫూర్తివంతం, ఎందుకంటే జీవితంలో ఎన్నో కష్ట పరిస్థితులను చూశారు, కానీ నిలబడ్డారు. ఆ వైఫల్యం చూశారు, మీరు చేసిన ప్రయత్నాలు విఫలమయ్యాయి, కానీ ఈ murukulu మాత్రం మిమ్మల్ని ఈ ప్రపంచానికి మొగిలనే గ్రామాన్ని పరిచయం చేశాయి.
కానీ ఆ తాతయ్య ఆ టైంలో ఇచ్చినాడు దేవుడు మాదిరిగా 130 రూపాయలు.
ఆదినారాయణ గారు చూసారా, ఆ వ్యక్తిని కూడా వీళ్ళ కుటుంబం మర్చిపోలేదు.
అంటే వాయినే దేవుడు నాకు.
ఆ!
ఎలా మాకు పుస్తు లేకుండా బిడ్లు పాపలకు అన్నం పెడతా ఉన్నాడు కదా, వాయిని రోజు తలుచుకొని అంగిడి అంటిస్తా.
అవునవునవును. అవునా?
అవును,
ఆదినారాయణ గుర్తు చేసుకొని వారిని ఆ!
చేసుకొని అంటిస్తాను. ఎలా తాతను మర్చిపోయే పరిస్థితి లేదు.
ఆ!
ఆ తాతను గురించి అన్నము ఏదో నిలవన్ని ఇల్లు అంతా వాయిన వల్ల.
హ్మ్. ఆయన వల్లనే. ఆయన చూపిన మార్గం. హ్మ్. పోతే మీకెంతమంది పిల్లలు?
మాకు 5 మంచి పిల్లలు, ఒక్క పిల్లోడు ఉన్నాడు. ఒక పిల్లోడు ఆకలంటే సరిపోయా, ఇద్దరు ఆడపిల్లోళ్ళు ఒళ్ళు బాగలేకుండా చచ్చిపోయి ఆ ఉండే ఇదో ఆ పిల్లోడికి కూడా మతి లేదు.
ఆ! ఆ! అవునా? ఆ! ఆ!
20 ఏండ్లుగా తిరగతా ఒక్కాకేసుకుంటా ఉంటాడు.
ఆహా! ఓహో!
వాడిని కూడా మేమే పోషిస్తాల.
హ్మ్.
అంటే ఈ అమ్మ భర్త యాక్సిడెంట్లో చనిపోయినాడు, పెద్ద కొడుకు, ఆ అమ్మకు ఒక కొడుకు, ఇందరినీ మేమే అందరూ కష్టపడుతున్నాము, అన్ని పరిస్థితులు చూసుకుంటాము.
ఆహా! ఓహ్! ఆ! అవునవునవును. నిజంగా అమ్మా చాలా స్ఫూర్తివంతమైన జీవితం మీది నలుగురికి. అంటే తొలినాళ్లలో మీ కుటుంబ పరిస్థితి
కానీ ఇప్పుడు కొంచెం అదురు వచ్చేసింది, చేయలేను.
పెద్దోళ్ళు అయిపోతున్నారు. అయినా కానీ మీరు ఓపికగా కూర్చొని చేస్తున్నారు.
ఇంకేం చేసేది, ఒక అమ్మాయిని వదలను కాదు, ఒకటి చేసి ఈ లేని చూస్తూ ఉన్నారు కదా, అందుకోసం కూడా చేస్తూ ఉంటా.
అదే అదే అదే. ఆ! అవునవునవును. అవునవును. అమ్మా.
నా పేరు శంకర్ అండి.
ఎక్కడ మీది మొగిలినా లేకపోతే బెంగళూరు?
మాది బెంగళూరు అండి.
హ్మ్.
చిత్తూరులో వస్తున్నప్పుడు కంపల్సరీ ఇక్కడ ఆగుతాము.
హ్మ్. హ్మ్. మీరు ఎన్ని సంవత్సరాల నుంచి murukulu తింటూ ఉన్నారు?
ఆగి 15 సంవత్సరాలుగా వస్తున్నాం మనం.
15 సంవత్సరాల నుంచి. ఆ!
15 సంవత్సరాలుగా.
హ్మ్.
ఎనీ టైం ఈ పక్క వస్తున్నప్పుడు హైవే లేనప్పుడు అయితే ఇట్లా వెళ్ళేవాళ్ళము. ఇప్పుడు హైవే ఉండడం వల్ల టర్న్ చేసుకొని ఊళ్ళో నుండి వెళ్ళేది అప్పుడు.
ఆహా! ఓహో! అంతకు మునుపు ఊర్లో గుండా వెళ్ళేది. హుహు.
కానీ హైవే వచ్చినా కానీ టర్నింగ్ చేసుకొని రావడం అంటే టేస్ట్ కోసమే.
హ్మ్. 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 ఆ! అంటే మీరు చిన్న వయసులో 15 ఏళ్ల క్రితం అంటే ఇప్పుడు తను మీ అబ్బాయికి కూడా రుచి చూపిస్తా ఉన్నారు.
మా బాబు
ఎలా ఉంది? బాగుందా?
చెప్పు,
బాగుందా? ఏం పేరు నీ పేరు? ఏం పేరమ్మా?
అభిషే అభిష్డే.
ఆ? బాగుందా?
murukku నచ్చిందా నీకు? బాగుందా murukku?
సో మీరు ఎన్నో చోట్ల తినుంటారు murukku.
అవును.
ఇక్కడ ప్రత్యేకత ఏం గమనించారు?
ఇది యాక్చువల్గా ఆయిల్ లెస్ అండి.
హ్మ్.
ఆయిల్లో వేస్తున్నా కానీ ఆయిల్ తక్కువగా ఉంటుంది, మంచిది హెల్త్కి.
హ్మ్. మంచి విషయం ప్రస్తావన చేశారు. హ్మ్. హ్మ్.
రెండవది క్రిస్పీనెస్ ఉంటుంది, టేస్ట్.
హ్మ్.
ఈ మూడే ముఖ్యము యాక్చువల్గా.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో రెండవది కాస్ట్ వైజ్గా చూసినట్లయితే ఇంత చీప్గా మీకు వేరే murukulu 5 రూపాయలకి దొరకదండి.
హ్మ్. 5 రూపాయలే. హ్మ్. హ్మ్.
సో
murukulu అలానే వేరుశనగ ముద్దను రుచి చూస్తున్నానండి. వేరుశనగ ముద్ద అంటే గతంలో నాకు ఏమేమి గుర్తొస్తాయన్నది మీతో పంచుకున్నాను. మాకు అప్పట్లో అంగడి ఉండేది. మా కొట్లో కూడా ఇలాంటివి వేరుశనగ ముద్దలు ఉండేవి. ఎక్కువగా మా నాన్న ఇవే తినేందుకు నన్ను ఆసక్తి చూయించేవాడు అనమాట. కొంచెం ఆరోగ్యానికి మేలుకరంగా ఉంటుంది కనుక. పోతే murukulu అనంటే చక్రాలే. ప్రాంతానికి ఒక విధంగా పిలుస్తూ ఉంటారు. ఇక్కడ చిత్తూరు ప్రాంతంలో murukulu అంటారు. తమిళ్లో వచ్చి murukku అంటారట. పోతే కన్నడలో చట్నీ ఏమ్మా? చట్నీ అంటారట.
చెక్కిలి.
చెక్కి.
పోతే ఆ ఒక్క ఉచ్చారణ ఏదైనా దోషం ఉంటే మన్నించగలరు. సాధారణంగా మనం తినేటువంటి ఆ చక్రానికి లేదా జంతికలు అంటారు కదా, వాటికి ఈ రుచికి అత్యంత భిన్నమైతే ఉంది. చెప్పాలంటే ఇది ఒక ప్రత్యేకమైన వైవిధ్యభరితమైన రుచి. అసలు చక్రం తింటున్నట్టే లేదు. వినియోగించేటువంటి ముడి పదార్థాలు అంటే వేరుశెనగ పిండి, అలానే బియ్యపు పిండి, మిరప్పొడి, ఉప్పు, తెల్ల నువ్వులు.
తెల్లన
సాధారణంగా చక్రాల తయారీలో శనగపిండి వినియోగిస్తారు కనుక ఆ రుచి అలాదిగా ఉంటుంది. చెప్పాలంటే రెండు చూడ్డానికి ఓ విధంగా ఉన్నను కూడా ఇది చెప్పాను కదా, చాలా ప్రత్యేకమైనటువంటి రుచి. ఇన్నాళ్ళ అనుభవంలో బంగారమ్మ గారు ఒక సొంత సూత్రీకరణ కనుగొని ఈ విధంగా తయారు చేస్తూ ఒక ప్రత్యేక రుచిని అందిస్తున్నారు కనుక అత్యంత ప్రసిద్ధి చెందారు. ఇందాక కూడా ఆ వివరణలో మీకు నేను తెలపడం జరిగింది. మొగిలి అనే ఒక గ్రామానికి ప్రపంచవ్యాప్తంగా ఒక గుర్తింపు తెచ్చారు ఆహారపరంగా బంగారమ్మ గారు. ఎంతో సంతోషంగా ఉంది.
శివాలయం కూడా ఉంది.
అమ్మా
మొగిలిలో శివాలయం కూడా ఉండదు.
అంటే ఆలయం ప్రసిద్ధ? ఏం ఆలయం అంటే శివుడు ఏ రూపంలో ఇక్కడ ఉన్నటువంటి శివాలయం కూడా అత్యంత ప్రసిద్ధట.
శివాలయం.
పోతే ఇందాక వివరణలో కూడా బంగారమ్మ గారు మనకు తెలపడం జరిగింది, ఎన్నో కష్టాలని వాళ్ళు జీవితంలో చూశారు. ఆయనను కూడా వెరవకుండా ఎదురుగా వెళ్ళి ఎంతో స్ఫూర్తివంతమైన జీవితాన్ని వాళ్ళు స్వీలిఖితం చేసుకున్నారు. అంటే ఏం లేదు, ఎంతటి కష్టం వచ్చినా కూడా ధైర్యంగా ముందుకెళ్ళారు. ఈ నేపథ్యంలో ఒక మంచి ఆహారాన్ని పలువురికి అందిస్తూ ప్రసిద్ధి చెందారు. జీవితంలో కూడా వారు ఉత్తీర్ణత ఎంతో పొందారు. పోతే ఈ murukulu మాత్రం
500 కావాలా? 500.
ఒక్క నిమిషం,
500.
ఓ సారీ సార్, ఓ షూటింగ్లో ఉన్నారా?
పర్లా.
సారీ.
ఈ
500 కన్నా
అవును సార్, గుడికి పోయి వస్తాను నేను.
murukku మాత్రం ప్రత్యేకంగా
తగ్గేది లేదా? ఎప్పుడు వచ్చినా
తగ్గేదిలే, పని ఉండదు, పెళ్ళి ఉంది.
వేసుకొని వెళ్ళిపో, ఉండవు. ఈరోజు కార్తీక నక్షత్రం కదా, ఒక 2 నిమిషాలు ఉన్నావంటే
అయిపోయిందా? అవును.
ఈ murukkuలో ఎక్కువగా ప్రభావితమైన రుచి ఏంటంటే వేరుశెనగ.
ఎత్తుకొని కార్లో పెట్టుకొని పోవచ్చు.
మనం వేరుశెనగ పప్పు తింటూ ఉంటే ఎలా ఉంటుంది, అలానే ఉంటుంది, కొంచెం కారం తగులుతూ.
ఎన్ని వేసేది కవర్కి? 25, 25, 4 కవర్లు. 25.
ఆ బియ్య పిండి రీత్యా కరకరలాడే స్వభావం అదనంగా బాగా తెలుస్తూ ఉంది. చాలా బాగుంది. అసలు చక్రాలకు ఈ మురుకులకు మాత్రం సంబంధమే లేదు. చూడటానికి ఓ రకంగా ఉన్నాయి, ఆ రుచి వేరు, ఈ రుచి అలాదు.
సాయంత్రం పూట ఇలాంటి ఒక murukku తిని తేనీరు అంటే టీ తాగేమనుకోండి, ఎంత ప్రశాంతత అయితే వచ్చేస్తుంది. చాలా బాగుంది murukulu. లేకపోతే మనం సాంబారంలో నంచుకోవడానికి, లేకపోతే ఏదన్నా ఒక పచ్చడిలో కూడా నంచుకోవడానికి కూడా చాలా చాలా బాగుంటుంది. ఇక ఆ రుచి మాత్రం బాగా హెచ్చించబడుతుంది. చెప్పాను కదా, ముఖ్యంగా దీంట్లో వేరుశెనగ ఒక స్వభావం కీలకం. కరకరలాడే తీరు మాత్రం ఆ బియ్యపిండి నుంచి వస్తూ ఉంది. పోతే కారం బదులుగా మిరప్పిండిని వినియోగించారు. అలానే ఉప్పు కూడా పెద్దగా ఏమనిపించదు అసలు. అలానే మీరు చూడండి దృశ్యాల్లో ఇటీవల కాలంలో లేదంటే నా ప్రయాణంలో అత్యంత నాణ్యత తయారీలో వహించిన వారు ఎవరంటే బంగారమ్మ గారని చెప్పొచ్చు. నూనెను మీరే చూడండి, ఎంత స్పష్టంగా ఎంత నాణ్యంగా ఉంది అన్నది. ఇక నాకు ఇష్టమైనటువంటి వేరుశనగ ముద్దని రుచి చూద్దాం. పోతే ఈ వేరుశనగ ముద్ద చాలా చాలా సహజంగా ఉంది. సహజంగా ఉంది ఏంటి అని అంటే, సాధారణంగా మనం తింటూ ఉంటాం కదా, ఆ వేరుశనగ ముద్ద మీరు చూసినప్పుడు ఒక పాకం కనిపిస్తూ ఉంటుంది. అది కొందరైతే అది వినియోగించకూడదని చెబుతూ ఉంటారు, కానీ ఇక్కడ మాత్రం వినియోగించలేదు. శుభపరిణామం. ఆ పాకం ఏంటంటే ఆ ముద్ద అట్లా గట్టిగా కొన్నాళ్ళు ఉండడానికి వినియోగిస్తారట. చాక్లెట్ కంపెనీల్లో కూడా విరివిగా వినియోగిస్తారంట. మరి ఆ పాకం ఎలా తయారు చేస్తారు, ఆ రసాయనమా ఏందనేది తెలీదు. కానీ ఇక్కడ మాత్రం చాలా సహజంగా వేరుశనగ ముద్దను తయారు చేశారు. తిందాం. సాధారణంగా పాకం ఎక్కడా లేదు దీంట్లో, అయినను కూడా అమ్మ బెల్లమా చక్కెర అమ్మ ఇది? బెల్లం వల్ల వేరుశనగ పప్పు తేనెలో కలుపుకొని తింటుంటే ఎలా ఉంటుంది ఆ విధంగా ఉంది. ఆ తీపిదనం తేనె వల్లే ఉంది నాకు. చాలా బాగుంది. అత్యంత సహజంగా వేరుశనగ ముద్దను తయారు చేస్తారు. మనం ఇంట్లో ఎప్పుడన్నా వేరుశనగ ముద్ద తయారు చేసుకునే ప్రయత్నంలో మనం అంగళ్ళలో కొనుక్కునే విధంగా అయితే వేరుశనగ పప్పు ముద్ద రాదు. ఎందుకు రాదు అని అంటే చెప్పాను కదా, వాళ్ళు వినియోగించేటువంటి ఒక పాకం ఉంటుంది. ఆ పాకం కొన్నాళ్ళ పాటు ఆ ముద్ద గట్టిగా అలా ఉండడానికి మనం తింటున్నప్పుడు కూడా పాకం పాకంగా సాగుతూ ఉంటుంది. కానీ అది వినియోగించకూడదని కొందరు అంటూ ఉంటారు. మనం సహజంగా ఇంట్లో తయారు చేసుకున్నప్పుడు అది వినియోగించగనుక పెద్ద ఇష్టంగా ఉండదు. కానీ చూడటానికి ఈ వేరుశనగ ముద్ద మనం ఇళ్ళలో మనం ఓ ప్రయత్నంలో చేసుకున్నప్పుడు ఎలా ఉంటుందో, చూడటానికి ఎలా ఉన్నా ఆ రుచి మాత్రం చాలా బ్రహ్మాండంగా ఉంది. ముఖ్యంగా చెప్తూనే ఉన్నాను కదా, ఆ తీయదనం తేనె తిన్నప్పుడు లేకపోతే తేనె మనం అలా నాలుక అందించినప్పుడు ఎట్లా పరచబడుతుంది ఆ విధంగా ఉంది. చాలా బాగుంది. వేరుశనగ పప్పు కూడా అత్యంత నాణ్యమైనవే.
సంతోషం అండి ఈ కార్యక్రమాన్ని ప్రసారం చేయడం. ముఖ్యంగా ఈ ప్రసిద్ధి చెందినటువంటి ఆహారంతో పాటు స్ఫూర్తివంతులు బంగారమ్మ గారు ఈ ప్రసారాన్ని చేయడం పట్ల నా ఈ వృత్తిలో ఒక కీలకమైన ఘట్టం. ఈ మజిలీలో, ఈ ప్రయాణంలో ఉంటాయి కదా కొన్ని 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 హద్దులు, ఇవన్నీ సరిహద్దులు, లేకపోతే ఆ ప్రయాణ మార్గ మధ్యంలో సరిహద్దు రాళ్ళు, ఇలాంటివి. అలా నాకు ఎప్పటికీ గుర్తుండిపోయే కార్యక్రమం బంగారమ్మ గారి మొగిలి మురుకుల గురించి ఎంతో ఆనందంగా ఉంది. మరో ప్రసిద్ధి చెందిన వంటకంతో మీ ముందుకు వస్తాను. ఇంతవరకు వీక్షించినందుకు ధన్యవాదాలు.